నష్టపోయిన వరి రైతులకు ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని జహీరాబాద్ పార్లమెంటు కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి, గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడు జైపాల్ నాయక్ డిమాండ్ చేశారు. మొంథా తుపాను కారణంగా కురిసిన భారీ వర్షాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారని ఆయన అన్నారు. వరి రైతులు అప్పులు చేసి శ్రమించి పండించిన పంట తడిసి రోడ్లపై ఆరబెట్టిన వరి ధాన్యం కూడా మొలకెత్తింది. చౌటకూరు బొమ్మారెడ్డిగూడెంలో జైపాల్ నాయక్ తడిసిన వరి ధాన్యాన్ని పరిశీలించి మాట్లాడారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం తక్షణమే కొనుగోలు చేసి రైతులకు తగిన నష్టపరిహారం అందించాలంటూ డిమాండ్ చేశారు. ఈ పరిశీలనలో మాజీ ఎంపీటీసీ సభ్యులు సుదర్శన్, సంతోష్, దేవన్న, సుభాష్ నాయక్, రాజు, అకేష్, సుభాష్ తదితరులు పాల్గొన్నారు. నష్టపోయిన వరి రైతులకు ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని, మొంథా తుపాను ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని రోడ్లపైన తడిసి ముద్దైన వరి ధాన్యాన్ని పరిశీలించిన జహీరాబాద్ పార్లమెంటు కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి జైపాల్ నాయక్ పేర్కొన్నారు. ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు తగిన నష్టపరిహారం చెల్లించాలంటూ డిమాండ్ చేశారు.
గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ తుఫానుతో ఆరుగాలం కష్టించి పండించినటువంటి పంట పూర్తిగా నష్టం వాటిల్లింది. మరి ఏదైతే రైతులు పండించిన వరి ధాన్యం ఈరోజు వరి కోత కోసి ఆరబెట్టినటువంటి వరి పూర్తిగా తడిసిపోయి నష్టం నష్టం వాటిల్లడంతో ప్రభుత్వ పరంగా రైతులకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక రైతు ఆ పంట మీదనే ఆధారపడి ఉంటాడు. ఈరోజు వాళ్ళు కష్టించి శ్రమించి ఈరోజు ఆరు నెలల నెలల పంట చేయికి వచ్చిన పంట ఈరోజు వర్షానికి పూర్తిగా తడిసి వరి ధాన్యం తడిసిపోవడంతో రైతులకు పూర్తిగా నష్టం వాటిల్లడం జరిగింది. ప్రభుత్వం రైతుల పట్ల చొరవ చూపి పంట నష్ట పరిహారం చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.